<coughs> बाबा सलाम लो अहमद सलाम लो है मेरे अहमद लीचा मेरा सलाम के पे आए न कोई लौटा क्या देने है तुम्हारी अली शब बाबा सलाम लो अहमद सलाम लो है अलमी बाबा सलाम लो बाबा के दरबार में जन्नत कमया मिलती है बाबा के दरबार में जन्नत कमया मिलती है पूरा मला

കുളിയേഖ പോടുും അല്ല കുളിയേ കഹമ കഹമതി Gue tene karate ho tum, Ahmad Ali Shah Mira salaam ulo Baba, salaam ulo Baba, salaam

కేతన్ బిస్మిల్లాహిర్ रहमानिर रहीम అల్హు బిలాహిర్ రహిమానిర్ రహిమాని రబ్బని దునియా ఇయాక నబుదు వై ఇయాక నస్తహీను ఇద్-నిస్తా తస్తిత సిరాతల్-ముస్తకీమ తన్ ద్రుబిల్-లజీన అన్ అంఅత అలైహిమ్ అమీన్ బిస్మిల్లాహిర్ रहमानिर रहीम

യർവേൽ കലയംതനം സയനില്ലാഹീവനാജം യസ്മഃ ഒകദസ്മം ഉത്തരണം ധാരണാരൻ ഫൈത്വലഹത്യം സംകൃത്വാവതിലിയ സദരിലുളാൻ കുരീരുദാ തപിൽ വരാം മേസ്വാജിരഞ്ജമീലീശ്യം ശപീവം സാഹികീ ജ്യുതിവല്ലതരം बलगाहो आसमान जब रीत आज मुझे बदात मरते बल मिराज सप्रयोग बसे ज़बरते मुंता मकाम हम वकाऊ को सहियर मात्रों को बल मात्रों को मसूद वर मसूद मसूदों सहियरे को मसले ने खातमी नबी शबील मजनू बीना निश्चित गरीबी जहां तिलाल बीन रातिलाज की दुमरादिर मुस्ताकिन शमचिलार बीन सरादे साल बीन मिसबाहिल म సయ్యద్ అల్-సమయానల్ ఖాలిల్ అల్-అర్హమయాన హి మాగ్రిబ్ కబ్లా తస్లా తల్ ఫిదారి ఖారి సాహిబ్ ఇబ్న్ హుస్సేన్ మౌలనా ముబారక్ అల్-మద్రివియాని అల్-హసన్ అల్-హుస్సేయిన్ మౌలానా మౌలా సక్లయానా ఖాలిల్ ఇబ్న్ ముహమ్మద్ ఇబ్న్ అహ్మద్ ఇబ్న్ അയി ഹബീബീതാ കോംബി കുടിയമിലി സല്ലല്ലാഹു അലൈഹി വസല്ലം വഅലൈഹി വസല്ലം ബിസ്മില്ലാഹിർ റഹ്മാനിർ റഹീം അല്ലാഹുമ്മ സല്ലേലാ സയ്യിദനാ മുഹമ്മദിൻ വലാ സയ്യിദനാ മുഹമ്മദിൻ വആലിഹി വസഹ്ബിഹി വസല്ലം അല്ലാഹുമ്മ സല്ലേലാ സയ്യിദനാ മുഹമ്മദിൻ വലാ സയ്യിദനാ മുഹമ്മദിൻ വആലിഹി വസഹ്ബിഹി വസല്ലം അല്ലാഹുമ്മ സല്ലേലാ സയ്യിദനാ മുഹമ്മദിൻ വലാ സയ്യിദനാ മുഹമ്മദിൻ വആലിഹി വസഹ്ബിഹി വസല്ലം बरू है बरतु है मुत्तस मुवारी शाफीए कावशे नगीस ने नय कौलियाना मारेरत हजरत पैगंबर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के तो पहले से तबर के सवाब मारेते समापत्ति के सवाब कुल के सवाब हजरत कादरी सैना फरीशा कादरी के और रूह मुकद्दस यालुरन मुकद्दस तू पहुंच गया है ला इलाह इल्ल मोहम्मद रसूल अल्लाह सैना नबी शाद अली बाबा फातिहा చెప్పండి దర్గా గురించి అసలు మీకు ఈ దర్గాకి ఉన్న సంబంధం ఏంటి ఎక్కడ మేము దర్గాలకు వెళ్ళినా కూడా మాకు మాక్సిమం ముసావారు వాళ్ళు నల్లగొండ జిల్లా వలీకొండ నుంచి తపస్సు చేసుకుంటూ నల్గొండ జిల్లా పొంగినప్పుడు నుంచి వచ్చారు ఇక్కడ నది పొంగిందట అప్పుడు వచ్చారంట బాబా వచ్చిన తర్వాత కుండలేసరానే మా తాతయ్య గారికి పిల్లలు లేకపోతే వెళ్దామని తాతయ్య గారు వెళ్ళారటండి వెళ్తే ఆయన దర్శనం లేదండి తాతయ్య గారు వచ్చి పొలం పని చేసుకుంటే అప్పుడు బుద్ధుడు వాళ్ళతో ఇలా కూర్చుని ఉన్నారు కూర్చుంటే అప్పుడు తాతయ్య గారు ఆవు పాలు పితికి పెట్టారట పెడితే అవి తాగలేదటం వచ్చి తాగిందట అప్పుడు బాబాగారు ఆయన ఈయన అయి ఉంటారని తాతయ్య గారే తెలీదు కదండి అప్పుడు తాతయ్య గారు ఇంకా వచ్చేసారటంటి అలా రోజు ఆయన వచ్చేవారట తాతయ్య గారు పెట్టినా తాగిపోరు కదా తర్వాత వెంకటరత్నం గారు కాకినాడ పని మీద అటు మన నాకే కదండి తాళ కాలం వారిని వెళ్తుంటే ఆయన అచ్చాకరం అన్నారట అనగా అంటే ఎవరు అంటున్నారని తిరగబడి చూసి నమస్కారం పెట్టుకుని బాబా నాకు ఈ కోటి పని అయిపోతే నేను నెత్తి మీద పెట్టి చూపించుకుంటాను తాతయ్య గారు చెప్పారట అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు అన్నదమ్ములండి వాళ్ళ ముగ్గురు బ్రదర్స్ అదిగోండి అక్కడ కదా వాళ్ళు ఏమో ఇద్దరిని కూడా తాగేసి తాతయ్య గారు చెప్పారట ఇరవై ఇలా జరిగింది నా పని కూతు పని కూడా అయిపోయింది ఈ బాబాగారు గారు ఎవరో బా చాలా పెద్ద పవర్ ఫుల్ అని అని తాతయ్య గారు వీళ్ళ ముగ్గురు కలిసిలో వెళ్ళి పెట్టారట ఆ బొంగం తాగారంటే బొంగం తాగిన తర్వాత అప్పుడు రోజు వెళ్ళి వెళ్ళవ్ ఆవిడ దూరం వెళ్ళిపోయి కూర్చుని కూరటండి ఏం చెప్పించేస్తారన్న భయం అలాగా కొన్నాళ్ళకి దగ్గర అయ్యారటమ్మా అప్పుడు తాతయ్య గారు అది గోదావరిలో తాతయ్య గారు మెల్లె కూర్చున్నారు ఇంటికి వచ్చిన తర్వాత వేలాది వేల జనం బాబా గారిని చూడడానికి రావడం చేయడం జరిగింది ఆయన మీరు ఎలా వచ్చారో ఆయన చెప్పేసివరటండి మనస్ఫూర్తిగా వచ్చిన ఉందే వాళ్ళు ఆయన ప్రసాదం తీసుకుని తింటుందని నువ్వు చేస్తే పిల్లలు లేని పిల్లలు వాళ్ళకి ఏదైనా ఉద్యోగ రీత్యా గానీ వ్యాపార రీత గానీ చెప్పేసి ఎవరు అలాగే పనులు అయిపోయారు నా ఒక కూడా చేశారు తొమ్మిది భాగాలుగా శరీరం తీసి బతుకున్నారు బాబా ఎన్నో మహిమలమ్మాయి అమ్మా రెండు మా మామే అనుకునే చెప్పలేము ఆయన భగవంతుని మామే ఎక్కడ ఇదవుతాము మా ఆయన ద్వారాగా మేము ముందు మనవరాళ్ళం అండి మా తాతగా పిల్లలు లేరు అన్న వాళ్ళకి పద్నాలుగు మంది సంతానం అయ్యారు నూట ఒక్క మనవరాళ్ళ మేము అయ్యాము వెంకటరత్నం గారు పెద్ద గోవిందరాజులు గోవిందరాజులుగా రెండు ఆయన బాబా గారిని నెత్తుకున్న ఆయన గోవిందరాజు మూడో ఆయన తాతారాజు వీళ్ళ ముగ్గురు గదర్సు మా అమ్మగారు మా తిమ్మగారు గారు కూడా కురాన్ చదివేవారు బాబా గారు వరం అనమాట అండి వాళ్ళు ఆయన వీళ్ళు పాటలు అయ్యి పాడుతా ఉంటే ఆయన ఆలపింతా ఉండేవరండి అలాగే అమ్మా జీవితం అలాగా మరి తరాలు ఏంటో ఈ మమ్మల్ని తులు రప్పించుకున్నారో అంత ఆయన చేయాలి మన చేతిలో లేదు ఎలా రాసి పెట్టుకుంటే ఎవరు ఏం ఎవరు చేసినా కూడా మంచి మంచి అమ్మా మనం ఏ మతము ఏ కులము అని కాదు మనం చేస్తున్న ధర్మం ఉండాలి అనేది

మీ పిన్ని గారు ఇప్పుడు ఈ బుక్ రాస్తుందా మీ పిన్ని గారు